ఎంతో కృషి చేస్తూ తండ్రికి అంటే తండ్రికి తగ్గ తనయుడిగా, తాత మెచ్చే మనవడిగా రా రాష్ట్ర అభివృద్ధితో పాటు తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి పటిష్టానికి ఎంతో తోడ్పాటు చేస్తూ, అలాగే సుదీర్ఘమైన పాదయాత్ర మూడు వేల పైచిలుకు కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, అలాగే ఉద్యోగస్తులు, అలాగే నిరుద్యోగులు, యువత, కార్మికులు అందరి యొక్క కష్ట సుఖాలని తెలుసుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు తన వంతు పాత్ర పోషించి ఈరోజు దావోస్లో మళ్ళీ పెట్టుబడులు తేడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు ఆయన కూడా అక్కడ ఆ మీటింగుల్లో పాల్గొని ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా గౌరవ జిల్లా తెలుగు రా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, యువనేత, మన అందరి ఆశ దీపం గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సీన్ గారు రండి, సీన్ గారు రండి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో సెవెన్ రోడ్ జంక్షన్లో ఈ కార్యక్రమం ఆయన పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేయడానికి ఈ ప్రోగ్రాం ఈరోజు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కల్మట వెంకటరమణమూర్తి గారు.
చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా తనకంటూ ఒక శక్తి సామర్థ్యాల్ని నిరూపించుకోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతమొందించడంలో అద్భుతమైన పాత్ర పోషించి యువగళం పాదయాత్ర ద్వారా పెద్ద ఎత్తున ప్రజలను చైతన్యవంతం చేయడమే కాకుండా ఆనాడు కార్యకర్తల్లో మనోధైర్యం నింపి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు వ్యతిరేకంగా నినదించి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనని అంతమొందించడం కోసం విశేషంగా కృషి చేయడమే కాకుండా ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖలో సంస్కరణలు తీసుకురావడం ద్వారా విద్యాశాఖను రాజకీయాలకు అతీతంగా మహాత్ముల స్ఫూర్తిని నింపే విధంగా చర్యలు తీసుకోవడం, తనదంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో ఇవాళ మంత్రిగా తనదైన ముద్ర వేసుకుంటూ ముందుకు నడుస్తున్న లోకేష్ గారికి హృదయపూర్వకంగా
లోకేష్ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి లోకేష్ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ ఆశా జ్యోతి లోకేష్ నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ నాయకత్వం.